మహాసాధ్వి అయిన చిత్కల భర్త మాటకు ఎదురు చెప్పలేక ఇప్ప చెట్టు కొమ్మలు రెండూ వంచి ఆ రాలిన పువ్వులు రోజూ ఏరుకునేది. అయితే ఆమె శివభక్తురాలు కనుక శివానుగ్రహం వల్ల రాలిన పువ్వులు బంగారు పువ్వులుగా మారిపోయేవి. చిత్కల ఆ బంగారు పువ్వులను సుమంతపురంలో అమ్ముకుంటూ కాలం గడుపుతుంది. ఈ సంగతి తెలిసి చిత్తి అసూయ చెంది చిత్కలతో గొడవకు దిగింది. విసుగు చెందిన శబర నాయకుడు సవతల గొడవకు ఆ ఇప్ప చెట్టే కారణమని తలచి ఆ ఇప్ప చెట్టును నరకడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు మహాశివుడు రౌద్రాకారంతో ఆ చెట్టు మొదట ప్రత్యక్షమయ్యాడు. అది చూసి శబరనాయకుడు మూర్చిపోయాడు. దీనికంతటికీ చిత్కలయ్యే కారణమని తలచి సవరులంతా కలిసి చిత్కలను చంపడానికి సిద్ధపడ్డారు. అప్పుడు మహాశివుడు వారి ముందు ప్రత్యక్షమై శబర రూపులైన ఆ గంధర్వులకు శాప విముక్తి అనుగ్రహించాడు. ఆ విధంగా మధుక వృక్షంలో సాక్షాత్కరించిన మహాశివుడే మందకేశ్వరుడుగా వెలిశాడు అని అంటారు. ఇక్కడ ముఖలింగ ఆలయాన్ని మధుకేశ్వర స్వామి ఆలయం అని కూడా అంటారు. ఇక్కడ లింగం రాతితో చెక్కింది కాదు, ఇప్ప చెట్టు మొదలను నరికివేయగా అదే ముఖలింగంగా ప్రసిద్ధి చెందింది. ఆ చెట్టు మొదలపై ముఖం కనిపిస్తుంది అని చెప్తారు. ఆ చెట్టు మొదలే క్రమంగా రాపడి లింగంగా మారిందని చెప్తారు. ఇప్ప చెట్టును సంస్కృతంలో మధుకం అంటారని, అందువల్ల ఈ గుడికి మధుకేశ్వర స్వామి ఆలయంగా పేరొచ్చిందని అంటారు.